నిమ్న జాతి వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అని శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. బిఆర్ అంబెడ్కర్ 133వ జయంతి సందర్భంగా నగరంలోని ఎస్సీఎం సెంటర్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి ఓటు హక్కును తీసుకొచ్చిన వ్యక్తి అని బాలినేని అన్నారు. నేడు ఆయన రాజ్యాంగాన్ని కొందరు స్వార్థపరుల తుంగలో తొక్కుతున్నారని అన్నారు. రాష్ట్రంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలని కోరుకుంటుంటే కొందరు వ్యక్తులు కావాలని అలజడులు సృష్టించి గెలవాలని కోరుకుంటున్నారని, రేపు గెలవబోయేది వైసీపీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ డాక్టర్ మాదాసి వెంకయ్య, పట్రా బంగారం తదితరులు ఉన్నారు.
ఈరోజు ఇక్కడ ఆయన గార్లెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గారు ఒక దళితులకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, యావత్ భారతదేశానికి కూడా ఆయన ఆదర్శమూర్తిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన ఆదర్శాల వల్లే ఈరోజు పేద దళితుల వర్గాలు ఈరోజు ముందుకు ఉందంటే ఆయన వల్లే అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి యొక్క ఔన్నత్యం కానీ, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమైనా కానీ అంబేద్కర్ యొక్క ఆశయాలు అందరూ కూడా ఆయన అనుసరించి అందరూ కూడా ఆయన ఆశయాలని ఆయన్ని చేసి చూపించిన బాటలో మనం అందరం కూడా నడవాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి అంబేద్కర్ గారికి నా నివాళులు అర్పిస్తాను.
జగన్ గారు.